grama sabhalu అయితే జరుగుతున్నాయి కదా, telangana లో grama sabhalu జరుగుతున్నాయి. అయితే ఈ గ్రామ సభల్లో కొట్లాట అయితే జరగడం అయితే జరిగిందనమాట. కొట్లాట అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపికలో వారిదే పెత్తనం, కొట్లాటకు దారితీసిన వ్యవహారం. ఇది మనకి పేదల కోసం నిర్వహించే praja palana grama sabhalu మనకి కోమట్లగూడెంలో రచ్చగా మారింది. అధికార పార్టీ కాంగ్రెస్ నాయకులే గ్రామసభ దద్దరిల్లే స్థాయిలో ఒకరిపై ఒకరు దాడులు చేసుకునే పరిస్థితి అయితే వచ్చింది. ఎక్కడైనా ప్రతిపక్ష నాయకులు గలం విప్పే పరిస్థితి ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం భిన్నంగా కాంగ్రెస్ వాళ్ళే లొల్లికైతే జారితీయడం వివాదాస్పదంగా మారింది. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికలో విషయంలో వచ్చిన వారి పేర్లు ఎంపిక చేసుకున్నారని, అంటే నచ్చిన వారి పేర్లు ఎంపిక చేసుకున్నారని, భిన్నమైన నిజమైన పేదలకు పట్టించుకోలేదని అధికారంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల స్పెషల్ ఆఫీసర్లు, అదేవిధంగా పంచాయతీ స్పెషల్ ఆఫీసర్లు, పంచాయతీ కార్యదర్శులు, గ్రామస్థాయి అధికారులు అందరూ కూడా మొత్తం అందరూ కూడా దీంట్లో సంబంధించి పాల్గొన్నారన్నమాట. సో ఈ విధంగా గ్రామ సభలు అయితే మొత్తం రసాభాసగా మారడం అయితే జరిగిందనమాట. సో గ్రామ సభలు అయితే పెడుతున్నారు కానీ ప్రజలకైతే అన్యాయం జరుగుతుందని చెప్పేసి కొట్లాట అయితే జరగడం జరిగింది. ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.